Hello friends, welcome to maa honey home. ఈరోజు వీడియోలో సొరకాయ సగ్గుబియ్యం రెండు కలిపి పాయసం ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. సమ్మర్లో తప్పకుండా ట్రై చేయండి. సొరకాయ సగ్గుబియ్యం రెండు బాడీకి సలవ చేస్తాయి, చాలా రుచిగా కూడా ఉంటుంది. తప్పకుండా ఈ ఎండలకి ఇంట్లో ట్రై చేయండి. సో ఇంకా లేట్ చేయకుండా ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. sorakaya saggubiyyam payasam తయారీకి ఫస్ట్ స్టవ్ పైన ప్యాన్ పెట్టుకుని వేడి చేసుకుని అందులో పెద్ద టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకుని వేడి చేసుకోవాలి. నెయ్యి కాస్త కాగిన తర్వాత అందులో జీడిపప్పు పలుకులు వేసుకొని దోరగా ఫ్రై చేసుకోవాలి మీడియం మంట పైన. అలానే బాదం పలుకులు కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ జీడిపప్పు బాదం పప్పు లైట్గా ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులో కొన్ని ఎండు ద్రాక్ష వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ బాదం జీడిపప్పు ఫ్రై అయ్యేలోపు ఎండు ద్రాక్ష కూడా ఫ్రై అయిపోతాయి. ఈ డ్రై ఫ్రూట్స్ అనేది మీ ఇష్టం అండి, ఎన్ని కావాలో అన్ని వేసుకోవచ్చు.
వీటిని
ఫ్రై చేసుకునేటప్పుడు మంట సిమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకుంటే తొందరగా మాడిపోకుండా మనకి దోరగా ఫ్రై అయిపోతాయి అన్నమాట. చూడండి, ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత ఏదైనా ఒక గిన్నెలోకి తీసుకుని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఇదే నేతిలో తురుముకున్న ఒక కప్పు సొరకాయ తురుమేసుకుని నేతిలో బాగా ఫ్రై చేసుకోవాలి. సొరకాయలో నీళ్ళుంటాయి కదండి, ఆ నీళ్ళన్నీ బాగా ఇంకిపోయి నెయ్యి సపరేట్ అయ్యేంత వరకు మీడియం మంట పైన ఫ్రై చేసుకోవాలి. మనం నేతిలో బాగా ఫ్రై చేసుకుంటే టేస్ట్ అనేది బాగుంటుంది. చూడండి, మనకి ఈ విధంగా అడుగున నెయ్యి కనిపించేంత వరకు ఇలా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇందులో ఇప్పుడు కాచి చల్లార్చిన పాలు హాఫ్ లీటర్ వేసుకోండి. చిక్కటి పాలు వేసుకోండి, పాయసం మంచి రుచిగా ఉంటుంది. ఆల్రెడీ కాచి పెట్టాను నేను. ఇక్కడ క్రీమ్ మిల్క్ తీసుకున్నాను, పచ్చి పాలు వేసుకోకండి, కాచి చల్లార్చిన పాలు వేసుకోండి. పాలు కూడా పోసుకొని ఒకసారి అంతా కలిసేలాగా కలుపుకున్న తర్వాత ఇందులో ఇప్పుడు సగ్గుబియ్యం వేసుకోవాలి. నానబెట్టుకున్న సగ్గుబియ్యం ఇక్కడ ఆల్రెడీ నానబెట్టానండి.
నేను
సగ్గుబియ్యం మూడు లేదా నాలుగు గంటల పాటు నానబెట్టుకోవాలి. బాగా నానితే కనుక పాలల్లో తొందరగా ఉడికిపోతాయి. ఒక కప్పు సొరకాయ తురుముకి అరకప్పు సగ్గుబియ్యం వేసుకోవాలి. సగ్గుబియ్యం వేసుకున్న తర్వాత ఒకసారి అంతా కలిసిలాగా కలుపుకొని ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని సగ్గుబియ్యం మెత్తగా ఉడికేంత వరకు ఉడికించుకోవాలి. మళ్ళీ నీళ్ళు ఏమి వేయకండి, పాలల్లోనే సగ్గుబియ్యం చాలా ఈజీగా ఉడికిపోతుంది. ఒకవేళ మీకు అవసరం అనుకుంటే కొద్దిగా వేసుకోండి అంతే. ఇప్పుడు చూడండి, చూస్తుంటేనే తెలిసిపోతుంది కదండి సగ్గుబియ్యం బాగా ఉడికిపోయాయి. మీకు చూపించడానికనే ఒకటి పట్టుకొని చూపిస్తున్నాను. సగ్గుబియ్యం ఇలా మెత్తగా ఉడికిన తర్వాత ఇందులో ఇప్పుడు అరకప్పు పంచదార వేసుకోవాలి. సొరకాయ తురుము ఏ కప్పుతో అయితే తీసుకున్నామో ఆ కప్పుతో అరకప్పు పంచదార వేసుకుంటే సరిపోతుందండి. ఒకవేళ మీరు తీపి ఎక్కువగా తింటే కనుక కొంచెం ఎక్కువగా వేసుకోవచ్చు. పంచదార వేసిన తర్వాత పూర్తిగా కరిగేంత వరకు ఇలా కలుపుకొని రెండు నిమిషాల పాటు ఉడికించుకున్న తర్వాత అర టీ స్పూన్ యాలకుల పొడి వేసుకొని కలుపుకోవాలి. మనం ఏ కప్పుతో అయితే సొరకాయ తురుము కొలుచుకొని తీసుకున్నామో అదే కప్పుతో సగ్గుబియ్యం పంచదార తీసుకుంటే పర్ఫెక్ట్గా వస్తుందండి మనకి పాయసం. ఇలా యాలకుల పొడి వేసుకుని కలుపుకున్న తర్వాత లాస్ట్గా మనం ముందుగా ఫ్రై చేసుకున్న డ్రై ఫ్రూట్స్ వేసుకొని అంతా ఒకసారి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకోవడమే అంతే. ఎంత బాగుంటుందంటే టేస్ట్ చాలా బాగుంటుంది.
మీరు చల్లగా తినాలనుకుంటే ఫ్రిడ్జ్లో పెట్టుకొని చల్ల చల్లగా తినొచ్చు. ఈ సమ్మర్కి హెల్త్కి కూడా చాలా మంచిదండి. సొరకాయ సలవ చేస్తుంది, సగ్గుబియ్యం కూడా బాడీకి సలవ చేస్తుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయండి. నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మరిన్ని ఈజీ రెసిపీస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.